ఓఆర్ఎస్ త్రాగండి. పరిసర పరిశుభ్రత, డెంగ్యూ మలేరియా నిర్మూలన, డెంగ్యూ మలేరియా నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన.
ఈ రోజున స్టాప్ డయేరియా కార్యక్రమం మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ కార్యక్రమం మీరు అధికారపరంగా పాల్గొంటున్నదైతే ఇదే. మరి దీనికి అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మేయర్ గారు, కమిషనర్ గారు, అలాగే ఎస్ఎంఆర్ పదిబాబు గారు, అలాగే ఆర్పీలు, కార్పొరేటర్లు, ఎన్ఎంలు అందరికీ కూడా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇప్పుడు ఏలూరు నియోజకవర్గానికి వచ్చి ఏదైతే మంచి అవగాహన కమిషనర్ గారి దగ్గర ఉందో మీ అందరికీ చెప్పారు. మరి ఎంతవరకే కాకుండా దాన్ని ఆచరణలో పెట్టేటట్టుగా, ఆచరణలో పెట్టించే బాధ్యత కమిషనర్ గారిది. ఎందుకంటే ప్రతిదీ కూడా మాకంటే రాజకీయ నాయకుల కంటే ఎక్కువగా విపులీకరించి చెప్పారు. దాన్ని ఇప్పుడు ర్యాలీ కింద చూపించుకోకుండా మీరు చెప్పేటప్పుడు అన్ని గ్రూప్ సభ్యులకు కూడా చెప్పి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కనిపిస్తే ఏలూరులో డయేరియా కానీ అతిసార వ్యాధి కానీ ఒక్క కేసు కూడా రాకుండా ఈ సంవత్సరానికి మీరు కాపాడితే వచ్చే సంవత్సరం నుంచి మేము కాపాడుకుంటాం. ఆ బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి తప్పనిసరిగా. అందరూ కూడా ఆ బాధ్యతని ఎవరికైతే ఉన్నదో మీ అందరూ కూడా గ్రూప్ సభ్యులు మీకు మెసేజ్లు ఉన్నాయి. అలాగే మీరు ఏదైతే ఫస్ట్ వీక్లో గ్రూప్ సభ్యులతో మీటింగ్ వేసుకుంటారో డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఆ గ్రూపుల్లో కూడా చెప్పండి. మీరు అందరికీ కూడా కాసుకుని వేడి నీళ్లు తాగితే, అలాగే బయట వస్తువులు కొనుక్కోకుండా ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించి ఏదైనా లీకేజీ ఉంటే ఆ బాధ్యతను వెంటనే కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. వెంటనే ఆ నీళ్ళని అరికట్టే విధంగా ఆయన తీసుకుంటారు. ఎక్కడైనా హెల్త్ ఆఫీసర్ గారికి ఇప్పుడు వచ్చేటప్పుడే ఉన్నాయో చెప్పాను. రేపొద్దున భవిష్యత్తులో వర్షాకాలంలో చెత్త చెదారం అనేది ఎక్కడ రోడ్డు మీద ఉండకోకుండా ఉండాలని చూడాలి. దానికి నేనే కార్యాచరణ పెట్టుకుంటా రోజు, ఎందుకంటే వాళ్ళకంటే ముందు నేనే రోడ్డు మీద ఉంటే బాగుండేటట్టుంది. ఎందుకంటే ఈ 2 నెలల్లో ఏ ఒక్క కేసు ఉండకూడదు అనేది ఇందాక కూడా నేను పెన్షన్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కాలువ వెళ్తలేదనే చెప్పారు. నేను రోడ్డు ఎక్కితే నన్ను అడిగేది సమస్య. నేను అది కూడా మొన్న రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా, నేను మాటల మనిషిని కాదు చేతల మనిషిని. మీ అందరూ కూడా నేను ఏదైతే చెప్తున్నానో దాని దగ్గరికి నేనే వస్తా. మీరు మీటింగ్లో చెప్తున్నారో లేదో కూడా మీ డ్వాక్రా మీటింగ్లో దాని మీద కూడా అబ్జర్వేషన్ పెడతాం. మీ గ్రూప్ సభ్యుల్లో చాలా మంది, ఎందుకంటే మా వాళ్ళు వెళ్ళి మన ఎలక్షన్లో మీటింగుల్లో మీ అందరికీ కూడా డ్వాక్రా గ్రూప్ సభ్యులకి మీటింగులు పెడతాం జరిగింది. అందులో సిద్ధహస్తుడు చౌదరి వెంకటరత్నం గారు. ఎవరెవరి దగ్గర అయితే మీరు చెప్తున్నారో లేదా అనేది, దేనికంటే బాధ్యత వాళ్ళు పాటిస్తారో లేదా అనేది పక్కన పెట్టండి. చెప్పవలసిన బాధ్యతగా మీ ఆర్పీలకి మీ ఏఎన్ఎంలకి మీకు బాధ్యత ఉంది. వాళ్ళు ఆచరణలో పెట్టుకుంటారో లేదా అనేది పక్కన పెడితే మీరు బాధ్యతగా ఉన్నారు కాబట్టి మనం బాధ్యతగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వచ్చిన తర్వాత పరిగెత్తేదానికంటే రాకుండా అరికట్టుకుంటే మంచిది అనేది మీ అందరూ కూడా సహకరించాలి. సహకరిస్తారని మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి సెలవు తీసుకోవడం జరుగుతుంది.
మరి ఈరోజు డయేరియా నివారణ చర్యల్లో భాగంగా మరి అవగాహన కార్యక్రమానికి మరి గౌరవ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు బడేటి చంటి గారికి, అలాగే గౌరవ కమిషనర్ గారు, అలాగే మాజీ ఇడా చైర్పర్సన్ గారు ఈశ్వరి బలరాం గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మెప్మా డిపార్ట్మెంట్, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, మరి స్టూడెంట్స్కి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో మరి ఎక్కువగా ప్రబలేటటువంటి వ్యాధుల్లో ఈ యొక్క డయేరియా ఒకటి. మరి దీనికి సంబంధించి ఈ వర్షాకాలం మరి ప్రారంభం అవ్వక ముందు నుంచే మరి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి ఈ యొక్క జూలై 1వ తారీఖు నుంచి ఆగస్టు 30 వరకు కూడా 2 నెలల పాటు కూడా అవగాహన కార్యక్రమాలు కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు మీరందరి ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీని మరి ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి మున్సిపల్ కార్పొరేషన్ పరంగా కూడా మరి ఎక్కడైతే మరి కొన్ని స్లమ్ ఏరియాలు, అలాగే ఈ యొక్క వ్యాధులు ప్రబలేటువంటి ఏరియాలని ప్రత్యేకంగా గుర్తించి మరి అక్కడ స్పెషల్గా శానిటేషన్ డ్రైవ్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అక్కడ బ్లీచింగ్ చేయించడం కానివ్వండి, అలాగే ఎక్కడా కూడా చెత్త నిల్వ లేకుండా చూడడం కానివ్వండి, మరి ఇది వివిధ కార్యక్రమాలు కూడా మరి కార్పొరేషన్ పరంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజలందరూ కూడా మరి పూర్తి అవగాహనతో మన ఇంటి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకొని ఎక్కడైతే మరుగుదొడ్లు కానివ్వండి అవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా ప్రజలు కూడా అవగాహనతో ఉండాలి. ఎక్కడ నీరు నిల్వ లేకుండా మరి అందరూ కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాల్లో మరి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకున్నాను. Thank you.
ఈ రోజు నుంచి ఆగస్టు 31 వరకు 2 నెలల పాటు ఈ కార్యక్రమం చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, డయేరియాని ఆపేటువంటి కార్యక్రమాన్ని మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు టేకప్ చేశాయి అనే విషయాన్ని ఒకసారి గమనించండి. మీ అందరికీ తెలుసు, చిన్న పిల్లల్లో అంటే 1వ సంవత్సరం అప్పుడే పుట్టిన బాబు నుంచి పాప నుంచి 5 సంవత్సరాల లోపు ఉండే పిల్లల్లో దాదాపు ప్రతి సంవత్సరం కూడా 4,50,000 మంది పిల్లలు ఓన్లీ అతిసార వ్యాధి వలన అంటే నీళ్ల విరోచనాలు చనిపోతున్నారు. 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వయసు గల పిల్లల్లో 50,000 మంది చనిపోతున్నారు. అంటే చిన్న పిల్లల్లో టోటల్ గా వ్యాధుల వల్ల వచ్చే చనిపోయే వాటిల్లో 3వ స్థానంలో అతిసార వ్యాధి ఉంది. అంటే 5 లక్షల మంది చనిపోతున్నారు ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి అది కూడా వాతావరణం మారినప్పుడు, ఎండాకాలం నుంచి వర్షాకాలం మారినప్పుడు సీజన్లో వచ్చే మార్పుల వల్ల వచ్చేటువంటి ఈ దోమల వల్ల వచ్చేటువంటి ఈ వ్యాధి అన్నింటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి ప్రజలు పెట్టాలి, అధికారులు పెట్టాలి. అందరూ కూడా జాగరూకతతో ఉంటే తప్ప ఆంధ్రప్రదేశ్ అనేది అనుకున్న విధంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారదు. దీనికి సంబంధించి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని దీనిపైన నిబద్ధతతో, ముఖ్యంగా మెప్మాకి సంబంధించిన ఆర్పీలు కానివ్వండి, లీడర్లు కానివ్వండి, ఈ విషయాలన్నీ విన్న విషయాలన్నీ కూడా తిరిగి ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. నీళ్ల విరోచనాలు అంటాం మనం. ఈ నీళ్ల విరోచనాలు కానివ్వండి, అతిసార వ్యాధి అనేది ముఖ్యంగా నీటి వలన వ్యాపిస్తుంది. కాబట్టి మంచి నీరు, శుభ్రమైన మంచినీరు ఉండాలి. ఎక్కడైనా పైప్ లైన్ లో లీకులు ఉంటే కనుక వెంటనే అరెస్ట్ చేసి మంచినీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత నగరపాలక సంస్థ మీద ఉంది. అదేవిధంగా త్రాగేటంటే నీరు కూడా మంచిగా ఉండే విధంగాను, మన వంట పాత్రలు కడిగేది కానీ వంటశాలలో ఉపయోగించే నీరు కూడా మంచిగా ఉండే విధంగాను, హోటల్లో ఉండే నీళ్లు మంచినీళ్ళు మంచిగా ఉండే విధంగాను, ముఖ్యంగా చేతులు శుభ్రంగా చేసుకోకపోవటం వల్ల ఇది వ్యాపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేతుల్ని తరచుగా శుభ్రం చేసుకోవాలి.
సో ఈ కేసు ఏంటి, వెంటనే ఏఎన్ఎం సవని, ఆశా సవని ఎక్కడైనా సరే కేసు నమోదైతే వెంటనే వెళ్ళి కేసు ఎలా ఉందో ఫాలోఅప్ చేసుకోవాలి. వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్ చెప్పాలి. పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచాలి. తర్వాత హ్యాండ్ వాష్, చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలి. మీకు అందరికీ తెలుసు, ఏదైనా సరే ఆహారం తీసుకునే ముందు, తర్వాత ఆహారం పిల్లలకి తినిపించే ముందు, తర్వాత మరుగుదొడ్లు వాడిన తర్వాత, ఏదైనా ఆహారం వండే ముందు కూడా మనం అంతా చేతులు పరిశుభ్రంగా సబ్బుతో కడుక్కుని వాటర్తో వాష్ చేసుకోవాలి. చెప్పి తర్వాత చెప్పి వదిలేస్తామా? వదలం కదా, మరి ట్రీట్మెంట్ చేయాలి కదా. ట్రీట్మెంట్ ఇవ్వాలంటే వాళ్ళకి ORS packets, zinc tablets. So మీరందరూ కూడా ORS packets, zinc tablets supply చేయాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.